ఈవీఎంల స్థానంలో బ్యాలెట్ పేపర్లతోనే ఎన్నికలు జరిగేలా ఆదేశాలు ఇవ్వాలి అని కేఏ పాల్ వేసిన పిటిషన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. రఘురామరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో నిందితుల్లో ఒకరైన విజయపాల్ని పోలీసులు అరెస్టు చేశారు. అదానీతో కుదుర్చుకున్న విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో రవాణా ఛార్జీలు కట్టాల్సిందే అని, దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాటలు అబద్ధమని ఈనాడు ఇవాళ ఒక కథనం ప్రచురించింది. విశాఖ శారదాపీఠం స్వామి స్వరూపానంద ఇక నుంచి రిషికేశ్లో తపస్సు చేసుకుంటారని, అందువల్ల గత ప్రభుత్వం ఆయన కల్పించిన పోలీసు భద్రత ఇక అవసరం లేదు అని ఆ పీఠం వారు డీజీపీకి ఒక లేఖ రాశారు. కేసులకు భయపడడం లేదు నేను అని ఒక వీడియో వదిలిన రామ్ గోపాల్ వర్మ పోలీసులకు మాత్రం దొరకడం లేదు. ఈ వార్తా కథనాల మీద ఇవాల్టి విశ్లేషణ. ముందుగా రామ్ గోపాల్ వర్మ వ్యవహారం. ఈయన మీద ప్రకాశం జిల్లా పోలీసులు ఒక కేసు నమోదు చేయటం, దానికి సంబంధించి రెండుసార్లు నోటీస్ ఇవ్వడం, రెండుసార్లు కూడా ఈయన అటెండ్ కాకపోవడం, నాకు ఇంకా టైం కావాలని కోరడం, అందువల్ల ఈయన అదుపులోకి తీసుకోవడానికి ప్రకాశం జిల్లా పోలీసులు హైదరాబాద్లో ఫిల్మ్ నగర్లో ఆయన ఆఫీసు, దాని పేరు డెన్, అక్కడికి రావడం, అక్కడ ఆయన లేకపోవడం ఇవన్నీ తెలుసు. గత రెండు రోజుల నుంచి ఆయన కోసం పోలీసులు వెతుకుతున్నారు, ఆయన కనబడడం లేదు. తాజాగా రామ్ గోపాల్ వర్మ ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడు ఎక్కడి నుంచో. అందులో ప్రధానంగా ఏం చెబుతాడు, నేనేమి భయపడడం లేదు, నేనేమి మంచం కింద దాక్కోలేదు అన్నాడు. అంతేకాదు, ఈ విధంగా తనను అరెస్టు చేయాలని చెప్పి అనుకోవటం, తన మీద కేసు పెట్టడం ఇదంతా కూడా అన్యాయం అని వర్మ వాపోయాడు. ఒకసారి వినండి వర్మ సెల్ఫీ వీడియోలో ఏమన్నాడు.
Extremely sorry to disappoint. అంటే ఇప్పుడు ఏదో వణికిపోతున్నాను, మంచం కింద కూర్చొని ఏడుస్తున్నాను అని అందరూ, whatever the media speculating, వాళ్ళందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్గా ఉండొచ్చు వీడియో. ఇక్కడ పాయింట్ ఏంటంటే, see, I just want explain the whole concept. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే, వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో, నాలుగు డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది. ఇక్కడ పాయింట్ వన్, ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేనివాడు.
సో ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ జరిగింది ఏంటి, నేను ఒక నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను. అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి, నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు. అండ్ it is వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాం, ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను. ఇదేంటి కేసు, ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి వన్ వీక్లో అన్నీ అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు అదే దానికి? So which basically means it is being done for purposes other than the urgency of the case.
So Varma చాలా లీగల్ పాయింట్లు లేవనెత్తున్నాడు. అదేంటంటే, ఎప్పుడో ఏడాది కిందట నేను ఏదో ట్వీట్ చేస్తే దానికి ఎవరి మీద ట్వీట్ చేశానో వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు కంప్లైంట్ చేయడం ఏంటి, వాళ్ళ మనోభావాలు దెబ్బతినడం ఏంటి, ఇదంతా అన్యాయం, ఇదంతా కూడా పెర్సెక్యూషను, నా మీద కక్ష సాధింపు చర్య. ఇటీవల కాలంలో ప్రపంచం అంతా ఈ విధంగా జరుగుతున్నాయట. వర్మగారికి ఇప్పుడే తెలిసిందనమాట. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా మొత్తం ప్రభుత్వ వ్యవస్థని వెపనైజ్ చేస్తే, ఆయన మాటల్లో వెపనైజ్ చేస్తే అప్పుడు ఈ విషయం అర్థం కాలేదు వర్మకి. అప్పుడు వెపనైజ్ చేసినట్టుగా అనిపించలేదన్నమాట ఆయనకి. అప్పుడు జగన్ ఈ విధంగా తన ప్రత్యర్థుల మీద కక్ష తీర్చుకుంటున్నాడు అని చెప్పి వర్మకు అనిపించలా. ఇప్పుడు అనిపిస్తోంది. అసలు విషయం ఏంటంటే, గతంలో వర్మ ఏమనుకున్నాడు, ఈ చంద్రబాబు నాయుడు, ఈ టీ టీడీపీ వీళ్ళ ప్రభుత్వం వీళ్ళు చాలా సాఫ్ట్, ఏమన్నా కూడా నడిచిపోతుంది. అదే జగన్మోహన్ రెడ్డిని ఏమన్నా అంటే మాత్రం జైల్లో వేస్తాడు. అందువల్ల జగన్మోహన్ రెడ్డితో చేతులు కలిపి టీడీపీ మీద, చంద్రబాబు నాయుడు మీద ఇష్టారాజ్యంగా ట్వీట్లు చేయొచ్చు, అవాకులు చవాకులు పేలొచ్చు అనుకున్నాడు. ఇప్పుడు వ్యవహారం తిరగబడింది. దాంతో దిక్కుతోచడం వల్ల షూటింగ్లో బిజీగా ఉన్నాను అని చెప్పేటువంటి వర్మకి ఈ సెల్ఫీ వీడియోలు చేయడానికి మాత్రం టైం ఉందన్నమాట. ఇవాళ రేపో రామ్ గోపాల్ వర్మ అరెస్టు ఖాయం. ఇవాళ హైకోర్టులో ఆయన బెయిల్ కేసు ఉంది, అందులో బెయిల్ వస్తుందేమో అని ఆశ, అందుకనే ఇంత బెంకంగా మాట్లాడుతున్నాడు. ఇవాళ ఒకవేళ హైకోర్టులో బెయిల్ రాకపోతే పోలీసులు అరెస్ట్ చేయడం ఖాయం. అప్పుడేమి సెల్ఫీ వీడియోలు చేస్తాడో చూడాలి వర్మ. ఈవీఎంల మీద ఈ మధ్యకాలంలో చాలామంది చాలా కన్సర్న్స్ రైజ్ చేస్తున్నారు. దాని మీద చాలామంది కోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు ఇప్పటికే చాలాసార్లు అటువంటి పిటిషన్లు కొట్టేసింది. తాజాగా ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడైన కేఏ పాల్ మరొక రిట్ పిటిషన్ వేశాడు సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టు ఆ పిటిషన్ నిన్న కొట్టేసింది. ఏంటి కేఏ పాల్ కోరింది? ఈవీఎంల స్థానంలో మళ్ళీ బ్యాలెట్ పేపర్లనే పెట్టాలి అని. సుప్రీంకోర్టు వారు ఒప్పుకోలేదు. ఓడిపోయినప్పుడు మాత్రమే రాజకీయ నాయకులందరికీ ట్యాంపరింగ్ అనేది గుర్తుకొస్తుంది. గెలిచిన వాళ్ళు గెలిచిన వాళ్ళు ఎవరు ఇంతవరకు ట్యాంపరింగ్ జరిగిందని కానీ, ఈవీఎంలలో మ్యానిపులేషన్ జరిగిందని కానీ మా దగ్గరికి రాలేదు.
అని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అన్నారు. ఇక్కడ చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈవీఎంల మీద కొన్ని అనుమానాలు ఉన్నమాట నిజమే. అయితే ఇంతవరకు ఎవరో కూడా క్రెడిబుల్గా ఈవీఎంల్లో మ్యానిపులేషన్ జరిగింది అని చెప్పలేకపోతున్నారు. వేసిన ఓట్లు, కౌంటింగ్ చేసిన ఓట్ల మధ్య మిస్ మ్యాచ్ ఉంది లాంటి కొన్ని ఆరోపణలు ఉన్నప్పటికీ ఇదంతా కూడా ఈవీఎంలని ట్యాంపర్ చేయడం వల్ల జరుగుతోంది అని ఎవరు ఇంతవరకు ప్రూవ్ చేయాల. ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే అడుగుతున్నాడు, ఈవీఎంలు వద్దు, బ్యాలెట్లు ముద్దు అని. ఈవీఎంల మీద చాలామందికి అనుమానాలు ఉండొచ్చు, కానీ ఈవీఎంలు తీసేసి మళ్ళీ బ్యాలెట్ పేపర్లు తీసుకురావాలి గతంలో లాగా అనేటువంటి వాదన హాస్యాస్పదం కాదు, ప్రమాదకరం కూడా. ఎందుకు జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు ఈవీఎంలు తీసేయండి, బ్యాలెట్ పేపర్లు పెట్టండి అని అవకాశం వచ్చినప్పుడల్లా? నిన్న రాజ్యాంగ దినోత్సవం ఆ సందర్భంగా ట్వీట్ చేస్తూ అందులో మళ్ళీ ఇది చొప్పించాడు, మన ప్రజాస్వామ్యం మనుగడ సాగించాలంటే ఈవీఎంలను తీసేసి మళ్ళీ బ్యాలెట్ పేపర్లను పెట్టాలి అని. జగన్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్లు కావాలి అని అంటున్నారు అంటే దీని వెనక ఏమై ఉంటుందని చెప్పి ఆలోచించాలి ఎవరైనా. ఈవీఎంలో లోపాలు ఉంటే వాటిని సరిదిద్దుకోవాలి ఖచ్చితంగా. కానీ మళ్ళీ బ్యాలెట్ పేపర్లు కనుక తీసుకొస్తే గతంలో ఏం జరిగిందో మళ్ళీ అదే జరుగుతుంది. గతంలో ఏం జరిగింది? రాయలసీమలో చాలా ప్రాంతాల్లో పూర్తిగా రిగ్గింగ్ జరిగేది. చాలా గ్రామాల్లో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఉండేది కాదు. వాళ్ళ తరఫున అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులే ఓటింగ్ చేసేవాళ్ళు, బ్యాలెట్ పేపర్ల మీద గుద్దేవాళ్ళు. ఈవీఎంల్లో అది సాధ్యం కాదు. అందువల్లనే చాలామందికి నోస్టాల్జియా ఉంది, మళ్ళీ బ్యాలెట్ పేపర్లు వస్తే గతంలో లాగా మారుమూల ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఫుల్గా గుద్దుకోవచ్చు ఓట్లు. కాబట్టి ఈవీఎంల్లో ఏమైనా లోపాలుంటే వాటిని సరిచేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ మన దేశంలో మళ్ళీ కనుక బ్యాలెట్ పేపర్లు వస్తే జగన్మోహన్ రెడ్డి లాంటి వారికి చాలా ఉపయోగం అది. రిటైర్డ్ ఏఎస్పీ విజయపాల్ నిన్న అరెస్ట్ అయ్యారు. నిన్న తొమ్మిది గంటల సమయంలో పోలీసులు అరెస్ట్ చేశారు. సుప్రీంకోర్టు మొన్న ఆయన వేసిన బెయిల్ పిటిషన్ని తిరస్కరించింది. కాబట్టి ఆయన అరెస్ట్ కాకుండా ఆపడం ఇక సాధ్యం కాదు. రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్ కేసులో దర్యాప్తు ముందుకు సాగకపోవడానికి కారణం ఏంటంటే ఈ కోర్టులో కేసులు వేయడం. ఈ విజయపాల్ని అడ్డం పెట్టుకొని ఈ కేసులో మిగతా నిందితులు Jaganmohan Reddy, P S R Anjaneyulu, P V Sunil Kumar, doctor Prabhavati వీళ్ళందరూ కూడా ఈ కేసును ముందుకు సాగనీయకుండా అడ్డుకోగలిగారు పరోక్షంగా. కానీ ఎప్పుడైతే విజయపాల్ రిట్ పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టేసిందో, బెయిల్ ఇవ్వడానికి నిరాకరించిందో, అప్పుడు పోలీసులు ఈ కేసులో విచారణ వేగంగా చేపట్టడానికి అవకాశం దొరికింది. ఇప్పుడు నిన్న మళ్ళీ విజయపాల్ని ప్రశ్నించారు. ప్రశ్నించిన తర్వాత ఆయన అరెస్ట్ చేశారు. ఈయన అరెస్ట్ చేసిన తర్వాత ఈయన ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా మళ్ళీ ఈ కేసులో ఇతర నిందితుల్ని పిలిచి ఇంట్రాగేషన్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. ఈ కేసులో ఇప్పటికే రఘురామకృష్ణరాజు గారు చాలా ఆధారాలని సేకరించి పెట్టాడు. కాబట్టి పోలీసులకు కూడా ఎంతో కొంత సులువే ఈ కేసులో దర్యాప్తు జరపడం. కాబట్టి ఈ కేసులో మిగతా నిందితులు కూడా త్వరలో పోలీసుల ఇంట్రాగేషన్ గురి కావాల్సి ఉంటుంది. ఇక్కడ గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద ఒక కేసు కూడా పెట్టలేదు. ఆయన మీద ఉన్నటువంటి ఏకైక కేసు రఘురామరాజు గారు పెట్టినటువంటి కేసే. ఈ కేసులో మాత్రమే జగన్మోహన్ రెడ్డి నిందితుడు. కూటమి ప్రభుత్వం మరే కేసు కూడా ఇంతవరకు పెట్టలేదు. కాబట్టి ఈ మొదటి కేసులో పోలీసులు ఏ విధంగా వ్యవహరిస్తారు, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా వాళ్ళు విచారిస్తారు అనేది చూడాలి. జగన్మోహన్ రెడ్డి ఓటమితోటి విశాఖ శారదాపీఠం తన వైభవాన్ని కోల్పోయింది. ఆయన ఆశీస్సులుంటే చాలు మనకు అధికారం వస్తుందనో మంచి జరుగుతుందనో చాలామంది అనుకుంటారు. బహుశా జగన్మోహన్ రెడ్డి కూడా అలా అలాగే అనుకున్నారు వాళ్ళు వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి. కానీ ఇప్పుడు చూస్తే శారదాపీఠం అధిపతి స్వరూపానంద గారికే రోజులు బాగాలేవు. విశాఖలో ఆయనకి ఇచ్చిన పదిహేను ఎకరాలని కూటమి ప్రభుత్వం ఇప్పటికీ రద్దు చేసింది. ఆ తర్వాత తిరుమలలో ఆయనకి ఇచ్చినటువంటి స్థలాన్ని కూడా వెనక్కి తీసుకుంది. ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ తనకు అచ్చిరాదు అని చెప్పి బహుశా స్వరూపానంద గారు భావించినట్టున్నారు. అందువల్ల నేను ఇంకా విశాఖలో ఉండను, రిషికేశ్లోనే ఉంటాను, అక్కడే తపస్సు చేసుకుంటాను అని చెప్తున్నారు. ఈ మేరకి ఆశ్రమం వారు ఏపీ డీజీపీకి ఒక లేఖ రాశారు. ఎందుకు రాశారు అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం స్వరూపానందకి why category security కల్పించింది. అంటే అరడజన మందికి పైగా పోలీసులు ఉంటారు ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని తగ్గించి ఎక్స్ కేటగిరీకి మార్చారు. ఇప్పుడు కూడా ఉంటారు ఇద్దరు ముగ్గురు ఆయన వెంట. ఇప్పుడు ఆ ఇద్దరు ముగ్గురు కూడా నాకు వద్దు, ఎందుకంటే నేను విశాఖపట్నంలో ఉండటం లేదు, నేను రిషికేశ్కి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకోబోతున్నాను అని ఈ లేఖలో స్వరూపానంద తరఫున ఆశ్రమం వారు రాశారు. అయినా కూడా స్వరూపానంద గారికి పోలీస్ సెక్యూరిటీ ఎందుకు అనేది అర్థం కాని విషయం. అదానీ దగ్గర నుంచి విద్యుత్ కొనుగోలుకు సంబంధించి జరుగుతున్న వివాదంలో ఒక మెయిన్ ఇష్యూ ఏంటంటే, చాలా ఎక్కువ రేటుకు పెట్టి కొన్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒప్పందం చేసుకున్నారు అని, అందుకోసమే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చారు అని. అయితే జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నారు, ఎక్కువ రేటు కాదు ఇది, ఇది చాలా తక్కువ రేటు, అందరూ ఆరోపిస్తున్నట్టుగా ఐఎస్టీఎస్ ఛార్జీలు ఉండవు దీనికి, కాబట్టి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు యూనిట్ అంటే చాలా తక్కువ అనేది ఆయన వాదన. అయితే ఇవాళ ఈనాడు తాజాగా ఇచ్చినటువంటి కథనం ప్రకారం ఏంటంటే ఐఎస్టీఎస్ ఛార్జీలు కట్టాల్సిందే అంటున్నారు. ఐఎస్టీఎస్ ఛార్జీలు అంటే ఏదో ఐదు పైసలు పది పైసలు కాదండి, చాలా భారీగా ఉంటుంది. ఐఎస్టీఎస్ ఛార్జీలు ప్రతి యూనిట్కి కూడా రెండు రూపాయల ఇరవై ఒక్క పైసలు పడతాయి. యూనిట్కి సెకీతో చేసుకున్న ఒప్పందం అంటే అదానీ సప్లై చేసేటువంటి విద్యుత్తుకి చేసుకున్న ఒప్పందం ప్రకారం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు. సో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ప్లస్ ఐఎస్టీఎస్ అంటే inter state transmission service charges, ఇవి మరొక రెండు రూపాయల ఇరవై ఒక్క పైసలు. ఈ రెండు కలిపితే యూనిట్ ధర నాలుగు రూపాయల డెబ్భై పైసలు పడుతుంది. అంటే ఏడాదికి ఒక ఐఎస్టీఎస్ ఛార్జీల రూపంలోనే మూడు వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు పడుతుంది. అంటే మొత్తం ఇరవై ఐదేళ్ల పాటు ఈ విద్యుత్ సరఫరా జరుగుతుంది. అంటే ఇరవై ఐదేళ్లకి ఓన్లీ ఐఎస్టీఎస్ ఛార్జెస్ కిందనే రాష్ట్ర ప్రభుత్వం లక్ష యాభై ఆరు వేల నూట యాభై ఒక్క కోట్ల రూపాయలు కట్టాల్సి వస్తుంది. లక్ష ఐదు వేల కోట్ల రూపాయలేమో యాక్చువల్ పవర్ కోసం, మరొక లక్ష యాభై ఆరు వేల కోట్లేమో ఐఎస్టీఎస్ ఛార్జెస్ కోసం. అంటే ఎంత భారమో చూడండి. నిజంగా కనుక ఇవి కట్టాల్సి వస్తే ఏపీ ప్రజల మీద ముందు ముందు భరించలేని విద్యుత్ ఛార్జీల భారం పడబోతోంది. కాబట్టి ఇదేదో అదానీ జగన్ మధ్య వ్యవహారం, అదానీ మీద ఎవరో అమెరికాలో కేసు పెట్టుకున్నారు, దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఖండిస్తున్నారు అని కాదు. ఈ మొత్తం వ్యవహారం ఫలితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు రానున్న ఇరవై ఐదు సంవత్సరాల్లో భరించలేనటువంటి విద్యుత్ ఛార్జీలను కట్టాల్సి వస్తుంది. అది గమనించాల్సిన విషయం.